సార్ ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఆయిల్ మీద వాటర్ మీద ఆయిల్ పోస్తే ఏమవుతుంది? పైన తెలుస్తుంది. ఇప్పుడు లైవ్లో చూడండి.
ఓకే.
రైట్, కొంచెం కొన్ని డ్రాప్స్ ఒక కప్ ఆఫ్ పెట్రోల్ అయితే ఎంత సేపు మండుతో చూడండి. ఇది తక్కువ పెట్రోల్ పోస్తున్నాం కాబట్టి అది అలా అవుతుంది. సో పెద్దగా ఉన్నప్పుడు మాత్రం ధైర్యం చేసి వాటర్ పోయొద్దు, కొంచెం పెట్రోల్
ఎక్కువ పెట్రోల్ వాటర్ వేస్తే
కొంచెం. దీని మీద వాటర్ పోయొద్దు అనుకున్నాం కదా, ఏం వాడొచ్చు అని చెప్పుకున్నాం? DCP are CO2 extinguisher. ఇది డీసీపీ extinguisher సార్, చిన్న సైజులో ఉంటుంది, బుడ్డి ఈ మూతి చిన్నగా ఉంటుంది.
ఐడి కాదు కదా, నీ ఫోన్ పిన్ చెప్పాలా?
డిశ్చార్జ్ ఆర్ఎన్ అనేది CO2 extinguisher. ఇందులో పౌడర్ ఉంటుంది. డీసీపీ అంటే డ్రై కెమికల్ పౌడర్, ఓకేనా? CO2 అంటే కార్బన్ డైఆక్సైడ్. అది కార్బన్ డైఆక్సైడ్ లిక్విడ్ షేప్లో ఉంటుంది, మనకు బయటకు వచ్చినప్పుడు ఎయిర్ లాగా వస్తుంది. సో దీని ఆపరేటింగ్ అందరూ తెలుసుకోవాలి సార్. ఇవి మీ ప్రెమిసెస్లో ఉన్నాయా ఇట్లాంటి ఎక్స్టింగ్విషర్స్? ఎక్కడైనా చూసారా? ఇది మీదే సార్, మీదే చూసామంటున్నారు కానీ ఇది మీదే అని గుర్తుపడతారు లేకపోతే.
దీని కవర్ కావాలి రామరెడ్డి,
సో దీన్ని లాక్ ఓపెన్ చేయాలి సార్ ఫస్ట్. ఈ లాక్ యాక్చువల్గా ఇది రిమూవ్ చేసే ఉండాలి ప్రతిసారి, ఎందుకంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మళ్ళీ మనం దీన్ని తీయాలని అవసరం లేకుండా. ఇది తీసిన తర్వాత కూడా దీనికి ఒక లాక్ ఉంటుంది, సేఫ్టీ పిన్. ఈ సేఫ్టీ పిన్ రిమూవ్ చేయాలి ఖచ్చితంగా. సేఫ్టీ పిన్ రిమూవ్ చేయకుండా మనం వాడలేము ఈ extinguisher, గుర్తుపెట్టుకోండి. ఇది safety pin sir. Safety pin సింపుల్గా ఇట్లా లాగితే వచ్చేస్తుంది. దీన్ని ఇక్కడ పడేస్తుంది. తర్వాత దీన్ని ప్రెస్ చేయాలి కొంచెం, చూడండి జస్ట్ ఇది సార్. ఒకసారి fire
ఎవరైనా రండి మేడం, ఆపరేట్ చేయండి ఒకసారి.
ఒకసారి రండి చూపిస్తాను.
రండి సిస్టర్, రండి, ఎవరైనా రండి.
నెక్స్ట్ ఈ డీసీపీ extinguisher ఏంటంటే పౌడర్ ఉంటుంది కాబట్టి క్లోజ్డ్ సర్ఫేస్లో వాడొద్దండి.
రండి సార్, ఎవరైనా
ఇప్పుడు మన రూమ్లో అయినప్పుడు ఇట్లాంటి extinguisher వాడితే ఏమైందంటే
రెడీ ఉన్నారు కదా, అదేమైతే
సార్ రామరెడ్డి ఫోటో
సారే
క్యారీ చేయండి.
సార్ పౌడర్
ఇది పట్టుకోండి,
తీయాలా?
ఇక్కడ ఇక్కడ దగ్గర రండి సార్. టార్గెట్ చేసినప్పుడు అది నొక్కాలి.
ఈ చేతి దీంతో ప్రెస్ చేయాలి, మీరే ప్రెస్ చేయాలి. ఇది ఒక్కరే ఆపరేట్ చేయాలి.
ఒకటే చెయ్యి
కొంచెం దగ్గర
సార్, అట్లే కాదు, మొత్తం వదలండి.
కింద కింద పట్టు,
ఇట్లా పట్టుకొని పైకి ఇట్లా పెట్టిరా, తర్వాత
అంతే.
వస్తాడు ఇక.
కిందికి
కొడితేనే వస్తాడు.
రైట్ చూడండి, not even second, అంటే మనం కరెక్ట్గా మెథడ్ తెలిస్తే ఒక సెకండ్లో ఆపేయచ్చు fire. కాకపోతే డీసీపీ ఎక్స్టింగ్విషర్తో ఏంటంటే క్లోజ్డ్ సర్ఫేస్లో వాడొద్దండి, ఎందుకంటే స్మోక్ స్ప్రెడ్ అయిపోతుంది పౌడరు.
గ్యాస్ అవుతుందా? దగ్గర
కొట్టేస్తాడు,
కొట్టే.
గట్టి ప్రెస్ చేయాలి.
వద్దు వద్దు,
ఒకటే ఒకటే రావాలి. కీల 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 వెళ్ళ వెళ్ళ.
బస్.
ప్రాక్టీస్ లేకుండా fire దగ్గరికి వెళ్దాం అనుకోండి, మనకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే first practice important.
Next CO2 దాంట్లో గ్యాస్
GCP extinguisher మన క్లోజ్ సర్ఫేస్లో వాడొద్దని చెప్పాను, ఎందుకంటే పౌడర్ నిండిపోతుంది. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ గేజ్ కనపడుతుందా సార్? గేజ్ కనబడుతుందా మీకు అందరికి? విజిబుల్ ఉందా? ఏ ఇండికేషన్ ఏమైనా మార్క్ కనబడుతుందా? ఇండికేషన్ మార్క్ కనబడుతుందా? ఇక్కడ ఉందా ఇండికేషన్ మార్క్? గ్రీన్ కలర్లో ఉందా, రెడ్ కలర్? రెడ్లో ఉంది సార్. అంటే రెడ్లో ఉంటే దీన్ని వాడొద్దని మీనింగ్ అన్నమాట. అంటే fire ని ఆర్పలేదు దీనికి కెపాసిటీ లేదు, అంటే దీంట్లో సిలిండర్ అది ఏమంటే క్యాటరీజ్ లేదన్నట్టు. ఓకే, గ్రీన్ ఉంది మిడిల్లో, గ్రీన్లో ఉందంటే గేజ్ దీన్ని వాడొచ్చు అని మీనింగ్ అనమాట. సో ఇప్పుడు మనం వాడిన తర్వాత ఇది డిశ్చార్జ్ అయిపోయింది. So next CO2 extinguisher. నేను ఒకసారి ఆయిల్ fire ఒకసారి ఇది ఒకసారి ఒకరైనా వచ్చి ఓపెన్ చేయరా? ఇంతకుముందు చూపించాను కదా సేమ్. సార్ ఎవరైనా వాలంటీర్స్ సెక్యూరిటీ
రండి, సెక్యూరిటీ సార్ ఎప్పుడు ఉండేది మీరే.
ఏ మీకు రావాలి, నీకే రావాలి.
రండి.
సార్
సేఫ్టీ పిన్ ఇది బట్టి లాగేసి గట్టి
వస్తుంది కాదు, మీరు అసలు పని చేయరు, నాకు తెలుసు. fire కాడ తెలియాలి, అది
రైట్,
సేఫ్టీ పిన్ తీసేయి.
24/7 ఉన్నది మీరు.
కూడా హ్యాండిల్ ఇచ్చి పట్టుకోవడానికి.
అలా మొత్తం ఆగుతుంది చెప్పి
మీరిద్దరు రండి. అన్న ఆయిల్ fire బేటా.
కాదు, మీరు ఏం చేస్తారు మరి? సెక్యూరిటీ అంటే
హాస్పిటల్ కూడా సెక్యూరిటీ ఇవ్వాలి
చేస్తేనే వస్తుంది. మేము కూడా మేము
ఇది ఏంటంటే గాల్లో కలిసి ఇక్కడ వేసిన.
మళ్ళీ అగ్ని
ఆగు కొద్ది ఆగు,
ఏం కాదు, ఏం కాదు.
అది రాని కొద్ది ఆగు, ఒక నిమిషం ఆగు.
అదే.
కింద పోయి
आप आ जाओ.
సార్ ఇది ఎప్పుడు హ్యాండిల్నే పట్టుకోవాలండి, ఇది పట్టుకోవద్దు. ఇక్కడ కూల్ ఉందా సార్? కూల్ అనిపిస్తుందా? ఇందులో లిక్విడ్ స్టేట్లో ఉంటుందని చెప్పాను కదా CO2. బయటకు వచ్చినప్పుడు ఇది కూల్ అవుతుందండి, ఇది పట్టుకుంటే కూల్ బర్స్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఓన్లీ హ్యాండిల్నే పట్టుకోవాలి. హ్యాండిల్ని పట్టుకొని మన ఎయిర్ డైరెక్షన్లోనే ఉండాలి, ఎయిర్ ఆపోజిట్ డైరెక్షన్లో ఉండొద్దు. అంటే ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటే అది వచ్చే fire, ఆరిపోయిన fire మన మీదకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఎయిర్ డైరెక్షన్లోనే ఉండి డైరెక్ట్గా టార్గెట్ fire ని టార్గెట్ చేసి స్వీపింగ్ మెథడ్ అండి. మనం చీపురుతో ఊడుస్తాం కదా, ఇది ఇట్లా మెథడ్. రండి.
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 ఉన్నప్పుడు నేర్చుకునే మీకు భయం అంతా పోతుంది.
ఏం లేదు.
ఎవరికి ఇస్తారు మీరు?
అదే fire ని టార్గెట్ చేయండి. ఈ సిలిండర్ అయిపోయిన తర్వాత మళ్ళీ నింపుకుందాం. అందరు రండి, ప్రాక్టీస్ చేయండి ఫస్ట్. అంటే మనకు ప్రాక్టీస్ లేకపోతే ఏమైందంటే కొంచెం గ్యాస్ ఎక్కువ వేస్టేజ్ అవుతుంది.